నమస్తే, welcome to N H media news. Nizamabad జిల్లా చందూర్ మండల కేంద్రంలో సాబ్లే వాఘోరే బీడీ సెంటర్లో ప్యాకర్స్, నౌకర్ స్టాఫ్ కమిషన్ దారులకు పెరిగిన వేతన ఒప్పందాలను తెలియపరిచే కరపత్రాలను పంపిణీ చేసి వారితో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ మాట్లాడుతూ, గతంలో బీడీ కార్మికుల వేతనాలకై చేసుకున్న ఒప్పందం తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగుతో ముగియడంతో కొత్త ఒప్పందంకై బీడీ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ కు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగిందని, దానితో తేదీ ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగున హైదరాబాద్ లోని కొంపల్లిలో మినర్వా గ్రాండ్ హోటల్లో బీడీ యజమానుల అసోసియేషన్ ప్రతినిధులు, కార్మిక నాయకులతో చర్చలు జరిగాయని, అటు చర్చల్లో బీడీలు చేసే కార్మికులకు వెయ్యి బీడీలకు నాలుగు నుండి ఇరవై ఐదు పైసలు, నెలసరి ఉద్యోగులకు ప్రస్తుతం చెల్లిస్తున్న దానిపైన వెయ్యి ఏడు వందలు, బీడీ ప్యాకర్లకు మూడు వేల ఆరు వందల యాభైలు చెల్లించుటకు ఒప్పందం కుదిరిందని, నూతనంగా పెరిగిన వాటిని మే నెల ఒకటో తేదీ నుండి చెల్లించుటకు యజమాన్యులు అంగీకరించాయని బి మల్లేష్ తెలిపారు. ఈ సమావేశంలో బీడీ కమిషన్ ఏజెంట్లు మరియు బీడీ ప్యాకర్స్, నౌకర్ స్టాఫ్ కార్మికుల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అనేటటువంటిది ఏప్రిల్ నెల ముప్పై తారీఖుతోని ముగిసిండే. అంటే మే ఒకటో తారీఖు నుండి మళ్ళీ మనకు కొత్త వేతనాలు ఇవ్వాల్సింది ఉంది అని చెప్పి మే రెండో తారీఖు నాడు మనము పాత అగ్రిమెంట్ ముగిసిందని డిమాండ్ నోటీసు యజమానుల అసోసియేషన్కి మనం ఇచ్చినాం. అట్లా ఇచ్చి సేట్ల మీద ఒత్తిడి తీసుకొస్తే చర్చలు జరిగినాయి. మొన్న ఇరవై ఐదో తారీఖు నాడు హైదరాబాద్లో ఒక హోటల్లో ఈ చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో యజమానులతోని బీడీ కార్మికుల అసోసియేషన్కు మధ్య చర్చలు జరిగితే ఆ చర్చలలో యజమానులు అంగీకరించి మన బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, నెలసరి ఉద్యోగస్తులకు, ఇలా క్లర్కులు కానీ బట్టి వాళ్ళ కానీ ఇలా పనిచేస్తున్నటువంటి మీ అందరి వేతనాలు అనేటటువంటి చర్చించినాము. అందులో ఒప్పందం జరిగింది. దాని ప్రకారం కార్మికులకైతేనేమో వెయ్యి బీడీలకు నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసల కాడికి పెరిగింది. తర్వాత నెలసరి ఉద్యోగస్తులకైతేనేమో పదిహేడు వందల రూపాయలు పెరిగింది నెలకు. మీకైతేనేమో మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు మీకు పెరిగింది. దీన్ని లక్షకి ఎంత కాడికి అవుతుంది, ఏం కథ అనేటటువంటిది, జిల్లి లేబుల్ ఉంటే ఎంత, లేబుల్ జిల్లి టిక్లీ ఉంటే ఎట్లా అనేటటువంటిది, అది ఎన్ని బీడీల కట్ట, అవన్నీ కూడా వివరాలతో సహా రాసిచ్చినాం. మీకు ఎంతకైతే ఒక లక్షకు రోజుకు ఎంత కాడికి పెరిగినట్లు అనేటటువంటిది దాంట్లో అన్ని వివరాలు ఉన్నాయి. అందుకని దాని ప్రకారం మీకు అన్ని ఇది ఈ పెంపుదల అనేటటువంటిది మీకు ఈసారి ప్యాకర్లకు కూడా మంచిగా పెరిగింది. ఎందుకు పెరిగింది అంటే పని దినాలు బాగా తక్కువ ఉన్నది, పీస్ రేటు ఎందుకంటే మనం ఎంత చేసుకుంటే అంతే పని వస్తుంది, మరి ఎట్లా బతకాలని చెప్పి మీకోసం గట్టిగా ఒత్తిడి చేసి గట్టిగా మాట్లాడితే దాని ఫలితంగా మీకు పెరిగినటువంటిది గతంలో పెరిగిన దానికన్నా ఈసారి ప్యాకింగ్ కార్మికులకు మంచి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షిస్తున్నారు. అన్న పర్వాలేదన్న ఈసారి మాకు మంచిగా పెరిగినాయి అనేటటువంటి మాట్లాడుతున్నారు. దీంతో పాటు కూడా మనం యజమానులకు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా పని దినాల్ని కూడా పెంచేటట్లు కార్మికులకు బీడీలు పెంచిస్తే మనకు కూడా పని దినాలు పెరుగుతాయి. వాళ్ళకు వాళ్ళకు ఇచ్చే ఉత్పత్తి సంఖ్య పెంచితే మనకు కూడా అప్పుడు బీడీలు ఎక్కువ వస్తే ఎక్కువ మనం పని చేయగలుగుతాం. అందుకని దాన్ని కూడా పెంపుదల కోసం కూడా మనం దీంట్లో అగ్రిమెంట్ చేసుకున్నాం. ఇది రెండేళ్ల కాలం ఉంటుంది. రెండు సంవత్సరాలు అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ఈ అగ్రిమెంట్ ఉంటుంది. మళ్ళీ మే ఒకటో తారీఖు నుండి అమలులోకి వస్తుంది. మనకు పోయిందేమో కరువు భత్యమో ఏప్రిల్ నెలలో పెరిగింది, వచ్చేసింది కూడా. ఈ కూలీ రేట్లు అయితేనేమో ఇప్పుడు మే నెల నుండి కట్టిస్తారు. పోయిన నెలది ఈ నెలలో మనకు వస్తుంది.